Don Media కు స్వాగతం. శ్రీ మహాలక్ష్మి అలంకారంలో శ్రీ వాసవిమాతను దర్శించుకున్న ఎమ్మెల్యే బొలిశెట్టి. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం శ్రీ వాసవి పంచాయన క్షేత్రంలో వాసవిమాతను తాడేపల్లిగూడెం శాసనసభ్యుడు బొలిశెట్టి శ్రీనివాస్ ఆదివారం దర్శించుకున్నారు. ఆదివారం నాడు మహాలక్ష్మీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీనివాస్ మాట్లాడుతూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, విచ్చేసిన భక్తులకు దసరా శుభాకాంక్షలు, నవరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్య వైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు మార వెంకటేశ్వరరావు తదితరుల పెద్దలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మన డాన్ మీడియాను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.